గత 10 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, అట్లనే పొంగి పొర్లుతున్నటువంటి వాగులు, ఏ ప్రాంతానికి వెళ్ళటానికి కూడా ఎటువంటి రహదారి సౌకర్యం లేకుండా అష్టదిగ్బంధమైనటువంటి పోలవరం బ్యాక్ వాటర్ తోటి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. మరి రెక్కాడితే కానీ డొక్కాడిని పరిస్థితి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి. ఇక్కడ గోదావరి మరి బ్యాక్ వాటర్ రావటం కారణంగా మొత్తం చుట్టుముట్టి కనీసం ఇళ్లలో నుంచి వెళ్ళి బయటికి వెళ్ళి పని చేసుకునే అవకాశం కూడా లేదు. అదేవిధంగా ఎటువంటి కూలి పనులు కూడా దొరకవు. తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ నానా కష్టాలు పడుతున్నటువంటి చింతూరు మండల కేంద్రంలోని మరి గొల్లబజార్ కాలనీలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అడిగి తెలుసుకుందాం, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, గత 10 రోజులుగా ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాలు మనం తెలుసుకుందాం.
10 రోజులుగా వర్షం అండి, అసలు బయటికి వెళ్ళటానికి లేదు. పనులు చేసుకునే వాళ్ళు కూడా పనులు జరగట్లేదు, ఎటు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు.
పనులు లేవు.
అయినా ప్రతి సంవత్సరం ఇదే బాధపడుతున్నాం మేము. ఈ బాధలు మాకు తీరాలంటే మా త్వరగా మాకు ఇచ్చే ప్యాకేజీలు ఏమైనా ఇచ్చేస్తే త్వరగా మేము సురక్షిత ప్రాంతాలకు వెళ్ళైనా బతుకుతాం కదా. ఎలాగ టెన్షన్ తోటి బతకలేకపోతున్నాం మేము.
ప్రతి సంవత్సరం ఇదే చికాకు.
ప్రతి సంవత్సరం కూడా ఇదే బాధ మాకు. మా ఇల్లులు అయితే పడిపోయేలాగా పోయినసారి వచ్చినప్పుడేమో ఇల్లులో చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. ఈసారి మళ్ళీ వచ్చి ఒకవేళ ఫ్లడ్ పట్టిందంటే మాత్రం ఆ ఇల్లు కూడా ఉండదు, ఉండటానికి నీడ కూడా ఉండదు మాకు. అది మా పరిస్థితి. అందువల్ల అయినా కానీ 10 రోజులు బట్టి ఏమీ లేదు. ఇప్పుడు ఇచ్చే వాళ్ళకి వెళ్తున్నాయి సరుకులు గట్లా, మరి మాకైతే ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు కూడా ఏ పని చేసుకోవడానికి అవకాశం లేదు కదా, ఎట్లా వెళ్తారు, ఏడికైనా బయటకు వెళ్ళి పని చేసుకునే అవకాశం లేదు. అందుకోసం మాకు కూడా ఏదన్నా ఇంత అంత మాకు కూడా ఏమైనా సాయం చేస్తే బాగుంటుంది ప్రభుత్వం. అలాగే మాకు ఇచ్చేది మాత్రం త్వరగా ఇచ్చేస్తే మేము మాత్రం బయటపడతామండి. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా కావట్లేదు మా ఇల్లులు చూసి అయితే. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మాకు ఇచ్చే ప్యాకేజ్ ఏదో త్వరగా ఇచ్చేస్తే మాకు ఇచ్చేది మేము త్వరగా వెళ్ళిపోతాం అన్నమాట.
చేశారు. మళ్ళీ గోదావరి బ్యాక్ వాటర్ వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు ఎటువంటి ఆందోళన చెప్తున్నారు చెప్పండి.
ఎలా బ్రతుకుతాం అనుకుంటున్నారు? ఎవరు కూడా వచ్చి చూసేవాళ్ళు ఎవరూ లేరు. అధికారులు కూడా ఎవరూ రావట్లేదు. మరి బయట ఊర్ల నుంచి సంబంధాలు కట్ అయిపోయినాయి. రెక్కాడితే కానీ డొక్కాడే పరిస్థితి మాది. మరి ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు ఇదే, ప్రతి సంవత్సరం ఇదే ఇబ్బంది పడుతున్నాం. మరి
కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చినా మాకు న్యాయం జరిగిద్దేమని మేము ఆశిస్తున్నామండి. ఈ ప్రభుత్వం అయినా మాకు
నమ్మకం, ప్రతి ఒక్కళ్ళు నమ్మకంతో కదండి ఓటేసింది.
ఏమీ లేవయ్యే. పోనీ చుట్టుపక్కల దారులన్నీ మూసేస్తే ఇక మెరకలో ఉంటే మాత్రం మాకు తింటాక ఏం వద్దండి, తినాలిగా మేము కూడా.
తినటానికి ఏం లేదు కదండి.
ఏమన్నా అడిగినా కూడా మీకు ఏమైనా పట్టిందా అని
పేదోళ్ళు ఉన్నారు కదండి,
పని లేదయ్యా, ఏమి లేదయ్యే.
అడుగుతున్నారు. మీకు వచ్చిందా?
వారంలో వారం మూసా పట్టి నానా ఇబ్బందులు పడుతున్నాం.
అందరికీ రాలేదు మీకే వచ్చిందా అంటున్నారు.
ఒక పూట తింటే ఒక పూట తినకోకుండా ఉంటున్నాం.
ఓకే, చుట్టూ నీరు వచ్చింది కానీ మీ ఇల్లు పట్టలేదు కదా అని చెప్పేసి రెవెన్యూ అధికారులు వీళ్ళ పేర్లు రాయకపోవటం, అది వీరు ఏమని అడుగుతున్నారంటే చుట్టూ నీళ్లు వచ్చేసి మేము ఎటు వెళ్ళటానికి అష్టదిగ్బంధంలో ఉన్నాం, ఏ పనులు చేసుకొని బతకడానికి కూడా అవకాశం లేదు, మరి మమ్మల్ని కూడా గుర్తించి ప్రభుత్వం నుంచి సాయం అందించాలంటున్నారు. ఒకసారి చెప్పమ్మా, ఏమైతుంది చెప్పు, ఇంట్లో ఏంటి ప్రాబ్లం?
పాములు వండి కూరగాయలు చుట్టుపక్కల ఇస్తున్నారు. ముసాబట్టి పనులు లేక లేబరం ఉన్నాం కదండి. మాకు కూడా అయ్యో కోసం ఇస్తే మేము కూడా తింటాం కదా అన్న.
మీకు బట్టలేదని అంటున్నారు వెళ్ళి అడిగితే.
మీకు ఇల్లు పట్టినాయా, మీరు ఖాళీ చేశారా అంటున్నారండి.
మీకు ఇల్లు బట్టలేదు, ఖాళీ చేశారా, సామాన్లు ఎక్కడ మోసుకున్నారు అని అడుగుతున్నారు.
మరి మేమేం తినాలండి? పనులు చేయటానికి పనులు లేవు కదా. చుట్టూరు గోదావరి ఉంది, ఎవరు వస్తారు?
బురద నీళ్ళు తెచ్చుకుని తాగాలి. ఆ బురద నీళ్ళు తెచ్చుకుని తాగుతామంటే ఏముంది? రోడ్లు ఇవన్నీ అట్టే ఉన్నాయి, సిరాగ్గా ఉన్నాయి. ఇళ్లలో బురద, ఇంటి చుట్టూ, ఇంట్లో గోదావరి.
ఇప్పుడు తింటాను కడుపు.
గోదావరి పట్టలేదు అనే ఉద్దేశంతో మరి ఈ చుట్టూ వరద ముంపుకి గురై చుట్టూ అష్టదిగ్బంధంలో ఉన్నటువంటి కుటుంబాలకి ప్రభుత్వం నుండి ఎటువంటి సాయం అందలేదని చెప్పేసి మరి మునగకపోయినప్పటికీ కూడా చుట్టూ గోదావరి ఉండటంతో గత 10 రోజులుగా మరి ఎటు వెళ్ళే పరిస్థితి లేదు.
ఇవాళ ఈ ముంపు ప్రాంతంలో ముఖ్యంగా రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే కూలి పని చేసుకునే కూలీలు కానీ ఇటు పనులు లేక, వ్యవసాయ పనులు లేక ఇక్కడ ఈ ముంపు ప్రాంతం మొత్తం ఈ కనీసం భద్రాచలం 35 వస్తే ఈ చింతూరు మండలం మొత్తం ల్యాండ్ మొత్తం మునిగిపోతుంది. అలాగే పునరావాసం ప్యాకేజీ ఇంతవరకు ఇవ్వలేదు. ఇవాళ ఇళ్ళు పట్టేస్తే ఇప్పుడు 2 సార్లు వరదలో మునిగిని మళ్ళీ మూడోసారి పడితే ఇళ్ళు కూలిపోయే పరిస్థితి ఉంది. మళ్ళీ ప్రభుత్వం వారు ఇళ్ళకి ఎస్టిమేషన్ చేస్తే ఇళ్ళకి ఇంత ఇస్తారని అనౌన్స్మెంట్ చేస్తే, పేపర్ అనౌన్స్మెంట్ చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు కనిపిస్తున్న జనం అందరూ కూడా 15 రోజుల నుంచి వర్షాలు, బయటికి రాకుండా వర్షాలు, తర్వాత వారం రోజుల నుంచి కూడా చుట్టూ వరద చుట్టుముట్టింది. చుట్టుముట్టినప్పుడు ఇక్కడ బయటకు పోయి దినసరి కూలీలు ఎక్కువ ఉన్నారు. ఆటో కార్మికులు కానీ, తాపీ కార్మికులు కానీ, హమాలీలు కానీ చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళు బయటికి పోయి పని చేసుకోవడానికి ఎటువంటి అవకాశం లేదు. 10 రోజుల నుంచి కూడా వీళ్ళు నానా పాటలు పడుతున్నారు. అలాగే ఇట ఒడ్డు ప్రాంతంలో, మన చింతూరు ఒడ్డు ప్రాంతం సంత మార్కెట్లో వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇచ్చారు, వాళ్ళకి రూములు ఇచ్చారు. కానీ మాకు రూములు మేము అడిగితే మీ ఇల్లు మునగలేదు కదా, మీ బజార్లు మునగలేదు కదా, మీకు ఎలాగ ఇవ్వాలని ప్రభుత్వ అధికారులు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మరి ఎక్కడో గోదావరితో సంబంధం లేని వాళ్ళకి, బయట గ్రామాలు గుట్టల్లో ఉన్న వాళ్ళకి, కూటూరు, ముల్లూరు, అటు లోపల గ్రామాలు గోదావరి ఎక్కడో 2-3 కిలోమీటర్లు ఉంటుంది, వాళ్ళకు కూడా తీసుకెళ్ళి నిత్యావసర సరుకులు ఇస్తున్నారు, టార్పాలు ఇస్తున్నారు, బయట సంస్థలు సహాయం చేస్తున్నాయి. మరి చింతూరులో ఉన్న మేము చేసుకున్న పాపం ఏంటండి? మా అందరికి పనులు లేక చాలా ఉపాధి కోల్పోతున్నాం. కనీసం నిత్యావసర సరుకులు కూడా ఇవ్వాలని మన ప్రభుత్వ అధికారులు చింతూరు కనిపించడం లేదు. ప్రతి జిల్లా కలెక్టర్ వచ్చినా బయట ప్రాంతాలకు 3 మండలాలకి, బయట 3 మండలాలకు వెళ్తున్నారు. పీఓ గారు వచ్చినా బయట 3 మండలాలు చూస్తున్నారు, ఎంఆర్ఓ గారు బయట 3 మండలాలు చూస్తున్నారు. చింతూరులో మేము మనుషులం కావా? మేము వరద బాధితులం కావా? అసలు ఏంటి మా మీద మేము చేసుకున్న పాపం ఏంటంటే చింతూరులో మేము బతకటమే చేసిన పాపమా? కాబట్టి మాకు నిత్యావసర సరుకులైనా ముందు ఇవ్వండి. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే 2022లో గోదావరికి ఇది అంతా కూడా పూర్తిగా జలమయమై ఈ ఇళ్ళన్నీ కూడా చాలా మటుకు బీట్లు ఇచ్చి దెబ్బతిని ఉన్నాయి. ఇదే గోదావరి ఇంకా అక్కడితో ఆగింది కాబట్టి సరిపోతుంది. మళ్ళీ ఇంకో వారం రోజుల్లో పెద్ద వరదలు వస్తాయంటున్నారు. ఆ వరదల్లో మా ఇల్లు బతికితే మాకు ఏమైనా మళ్ళీ మా జీవితంలో మేము ఇల్లు కట్టుకోవడానికి ఆస్కారం ఉందా? కాబట్టి ఎమ్మటే అధికారులందరూ కూడా స్పందించి ఇక్కడ ఉన్న వరద బాధితులకు, మన చింతూరులో ఉన్న వరద బాధితులు పని పాట లేదు, వీళ్ళకి ఏమీ లేకుండా చాలా బాధలు పడుతున్నారు. కాబట్టి నిత్యావసర సరుకులు ముందు అందించి వీళ్ళని ఆదుకోండి. తర్వాత రాబోయే కాలంలో ఈ వరదలు తగ్గినాకైనా R&R సర్వేలు మాకు మొత్తం అయిపోయినాయి. ఇక్కడ చింతూరు మండలం మొత్తం కాకపోయినా ముంపు ప్రాంతాల్లో R&R సర్వేలు అన్నీ అయిపోయాయి. వాల్యుయేషన్ లిస్టులు కూడా తయారయ్యాయి. ఈ 6 నెలల తర్వాత అయినా మమ్మల్ని వచ్చే సంవత్సరం గోదావరి చూపించకుండా, మేము గోదావరికి ఇబ్బందులు పడకుండా మాకు R&R అలాగే ఇంటి వాల్యుయేషన్ ఇచ్చేస్తే మేము బయట ప్రాంతాలకు పోయి బ్రతకడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి మా యొక్క మొర ఆలకిస్తారని కోరుకుంటున్నాం.
ఆందోళన చెందుతున్నటువంటి చింతూరు గొల్లబజారు కాలనీ వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో, దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా నిత్యావసర వస్తువులు మరి బియ్యం ఇవన్నీ కూడా పంపిణీ చేశారు. గత 10 రోజులుగా బయటికి వెళ్లకుండా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితి. ఇటువంటి కుటుంబాలు ఉన్నారు. ఇక్కడ ఆటో కార్మికులు ఉన్నారు. అదేవిధంగా రోజువారీ కూలి పనులకు కూడా వెళ్ళి కూలి పనులు చేసుకుని బ్రతికే వాళ్ళందరూ కూడా ఈ గొల్లబజార్ కాలనీ మరి బీసీ కాలనీ ప్రాంతంలో బ్రతుకుతుంటారు. వీళ్ళందరికీ వీళ్ళు ఉంటున్నటువంటి ప్రాంతం చుట్టూ కూడా గోదావరి వరద అంటే పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ మొత్తం కూడా వచ్చేసి ఉంది. వీళ్ళు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళదు కాదు. అదేవిధంగా ప్రభుత్వాధికారులు జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరి ఈ బీసీ కాలనీ, అదేవిధంగా గొల్లబజార్లో ఉన్నటువంటి ప్రాంతాలు, లారీ ఆఫీస్ కార్యాలయము మరియు మెడికల్ కాలనీ ఈ ప్రాంతాల్లో కూడా అనేక కుటుంబాలు రోజువారీ కూలి పనుల మీద బ్రతికే వాళ్ళందరూ ఉన్నారు. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం మీద స్పందించి వీళ్ళందరికీ తక్షణమే సాయం అందించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే వీళ్ళందరూ కూడా అడిగేది R&R package ఇస్తే మేము ఈ ప్రాంతం నుంచి బయలుదేరి వెళ్ళిపోతామని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు గ్రామస్తులు ఒకళ్ళు ఉన్నారు, మళ్ళీ ఒక మాట్లాడదాం. మీ యొక్క ఒపీనియన్ చెప్పండి, ఏమనుకుంటున్నారు మీరు?
వాస్తవం చెప్పాలంటే ఈ ఏరియాకి మొట్టమొదటిగా వచ్చింది మీరు.
ఎవరు రాలే. కరెక్ట్. అసలు సమస్యలు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు,
ఫస్ట్ పాయింట్ అది. సమస్యలు తెలుసుకోవటానికి ఒక అధికారి కానీ ఒక రాజకీయ నాయకులు కానీ ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శించడానికి రాలేదు.
ఎవరు రాలే.
ఎదరు చూస్తే వాటర్ వచ్చున్నది. వాస్తవంగా అందరికీ తెలుసు, అధికారులకు కూడా తెలుసు ఈ ప్రాంతం ఎట్లుందను. ఈ రోడ్డు, ఈ పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా ఉంటున్నాయి. ఇప్పుడు పెద్దలందరూ మాట్లాడారు. ఒక ఎత్తు అయితే ప్రభుత్వాలు వస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ మా బతుకులు మాత్రం మారటం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పనులకు వెళ్ళి కూలి చేసుకొని బ్రతికే వాళ్ళే. ఎవరో కొద్దిమంది మధ్యతరగతి కుటుంబం, అంత దిగజారిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. అందరం కూడా అందరం బయటికి వెళ్తే ఆటో తోలుకుంటున్నాం, మిషన్ కుట్టుకునే వాళ్ళు, కూలికి వెళ్ళేవాళ్ళు, ఇంతమంది ఇక్కడ ఉండి ఈ ప్రాణాలు ఒడగట్టి వాళ్ళు ఇక్కడ జీవిస్తూ ఉంటే మరి అధికారులు ఏమి మా గురించి పట్టించుకోవట్లేదు. పోలవరం కట్టండి, దీనికి ఎవ్వరూ అడ్డు చెప్పట్లేదు. ముందు పరిహారం ఇవ్వండి, నెక్స్ట్ ఆ పరిహారం ఇచ్చిన తర్వాత మీరు పోలవరం కట్టండి, మమ్మల్ని మంచి ఇల్లులు కట్టండి. అక్కడ ఇల్లు కట్టారు, చాలా దరిద్రంగా ఉన్నాయి. ఆ తాడువాయి అంటున్నారు, ఏదో అంటున్నారు. మాకు అసలు చింతూరికి వాస్తవంగా అక్కడ సరైన ప్లేసు లేదు. మాకు మంచి చక్కని ప్లేస్ చూసి మంచిగా కురవకుండా కూలిపోకుండా నాణ్యమైనటువంటి ఇల్లులు కట్టి మాకు అందజేయండి.
మమ్మల్ని తరలి
అలాగే ఈ పంచాయతీ రోడ్డు ఎలక్షన్ల ముందు ప్రారంభం చేశారు, తర్వాత ఎక్కడికి వెళ్ళారు మాకు అడ్రస్ లేరు. వాళ్ళు కూడా ఈ కాంట్రాక్ట్స్ కూడా ఈ వర్షాలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. మేము బురదలో వెళ్ళకపోతాం, రాలేకపోతాం. ఇప్పుడు వరి నాట్లు కూడా ఇక్కడ వేస్తున్నారు అప్పుడప్పుడు. ఈ గుంటల్లో వరి నాట్లు కూడా వేసిన రోజులు ఉన్నవి. అయినా ఇక్కడ బ్లీచింగ్ కొట్టే వాళ్ళు కూడా లేరు. వీధి లైట్లు కూడా సక్రమంగా వెలగటం లేదు. ఇక్కడ పాములు వస్తున్నాయి, చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు, తిరుగుతున్నారు, క్రికెట్ ఆడే పిల్లలు గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుతున్నారు. ఏ పాము కరిసిన అన్ని ఇబ్బందులే.
పోలవరం వల్ల ఏ డెవలప్ లేదు మనకి, ఏ డెవలప్ చేయట్లేము మమ్మల్ని.
పోలవరం వల్ల ఈ ఏరియా మొత్తం డెవలప్ లేకుండా సర్వనాశనం అయిపోయింది. అధికారులు వస్తున్నారు, రాజ్యాలు మారుతున్నాయి. మా తలరాతలు ఇందాక చెప్పాను మారట్లేదు. ఇది మార్చితే బ్రహ్మాండంగా ఉంటుంది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఈ ప్రభుత్వం చెయ్యొద్దు, సక్రమంగా జరిపించండి, నీతిగా అతి త్వరగా ప్యాకేజ్ ఇచ్చి మాకు మంచిగా పంపించమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా వీళ్ళందరి తరపున నేను ప్రాధేయపడుతూ అడుగుతున్నాను.
మాకు అతి త్వరగా ప్యాకేజ్ ఇచ్చి మమ్మల్ని ఇక్కడి నుంచి తరలించే విధంగా మన సమస్యల కోసం మన ఈ ముంపు మండలాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం మనం. ఈ సమస్య కోసం మన ఎమ్మెల్యే గారు మిరియాల శిరీషాదేవి గారు కూడా మంచి గొప్ప సందేశాన్ని ఇచ్చారు. ఈరోజు గట్టిగా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో అడిగారు, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా వారు అడిగారని అంటే మా సమస్యలు చూశారు కాబట్టి వారు అక్కడ అడిగారు. పోలవరం సమస్య కోసం మా ఎమ్మెల్యే రంపచోడవరం ఎమ్మెల్యే గారు వచ్చి అడిగారు, వచ్చి చూశారు. ఇదంతా చూసి మా బాధలన్నీ చూశారు కాబట్టి ఈరోజు మన అసెంబ్లీలో అడిగారు. అడిగిన విధం చాలా మంచిది. ఆ విధంగా మాకు అతి త్వరగా ఈ యొక్క R&R package పునరావాసం కల్పించి ఇక్కడి నుంచి పంపిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే మా పిల్లలకు కూడా భవిష్యత్తు లేదు, మా పిల్లలు కూడా చదువులు పాడైపోతున్నాయి. తర్వాత పిల్లగాళ్ళకేమో సంబంధాలు రావట్లేదు. అసలు పోలవరం ఈ సమస్యలో ఉన్నారంటేనే ఎవరు పిల్లల్ని ఇవ్వట్లేదు అసలు పిల్లగాళ్ళకి. తర్వాత ఇక్కడ పిల్లల్ని చేసుకోవడం కూడా ఎవరు ముందుకు రావట్లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలు చాలా ఉన్నాయి. అధికారులు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా దిగొచ్చి మా యొక్క సమస్యలు అతి త్వరగా సమస్యలు పరిష్కరించాలని, మా యొక్క ఈ పోలవరం సమస్య మీద ఈ R&R package ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ప్రజలందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారండి.